మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ వీడియోని చివరి దాకా చూసి దేవుడు మీతో మాట్లాడినట్లయితే అనేకులకు షేర్ చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ దినము దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి, ఈ వాత్సల్యాన్ని బట్టి, ఈ ధన్యతను బట్టి ఆయనకి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న విషయాన్ని మనం ధ్యానించుకుందాం. మనము మనుషులమైనటువంటి మనం చేసిన తప్పిదములు, మనం చేసిన పాపములు, మనం చేసినటువంటి దౌర్భాగ్య పనులు దేవుడితో కాదు కదా, మనుషులతో ఒప్పుకోవడానికి ఇష్టపడం. భార్యతో అయితే నేను పలానా పని చేశానే, ఇలాంటి పని చేశాను అని చెప్పేసి ఒప్పుకోవాలి, కానీ ఒప్పుకో. భార్య అయితే ఏమండి నేను పలానా స్థితిలో మీ జేబులో నుంచి తీసుకోవడం మాట చెప్తున్నా, ఈ కుటుంబంలో జరిగే విషయం, ఇలా జరిగింది, ఇలా జరిగింది, అందుకే ఇలా చేశాను, ఒప్పుకోరు. తర్వాత ఆత్మీయ జీవితంలో వచ్చేసరికి పాపం వెంటాడుతున్నప్పుడు, పాపం మనల్ని ఆవహిస్తున్నప్పుడు, పాపం మనల్ని రమ్మని ప్రేరేపిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? దేవుడి దగ్గర ఒప్పుకుంటాం. మన మైండ్ అదే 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 ప్రేరేపణ కలిగి ఉంటుంది మన మైండ్. అప్పుడు ఏం చేస్తామంటే మనం ఒప్పుకోం. అరే నేను దేవునికి విరుద్ధంగా పాపం, లోపల మనసాక్షి గద్దిస్తూ ఉంటుంది, అరే నువ్వు చేసి తప్పురా తప్పురా, వద్దురా వద్దురా, నా మాట వినరా. కానీ వినం, చంపేస్తాం దాన్ని. ఎందుకు చంపేస్తాము? కోరిక నెరవేరదు. ఈ కోరిక నెరవేరదు కదా, శరీర కోరిక నెరవేరదు. అందుకే గలతీయులకు రాసిన పత్రికలో ఏం రాయబడి ఉందంటే, ఆత్మానుసారంగా నడుచుకుంటే అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చడం రాయబడి. ఆత్మానుసారంగా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో, ఆత్మానుసారంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో, దేవునికి భయపడి దేవునికి లోబడి నువ్వు జీవిస్తావో, అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను గొప్ప కార్యాలకు నడిపిస్తాడు. దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి? నేను చేసినది తప్పులు, నేను చేసిన పాపములు, నేను చేసినటువంటి అపరాధములు ప్రభువా నన్ను క్షమించు అని ఒప్పుకోవాలి. మనుషులు ఎదుట ఒప్పుకుంటావా? యాకోబు పత్రిక 5:16 ఈ మాట రాబడింది. ఏమో తెలుసా? మీ పాపములు ఒకరితోనొకడు ఒప్పుకొనుడి. ఒప్పుకోరు ఈనాడు, ఒప్పుకోరు. పాస్టర్ దగ్గర ఒప్పుకోరు, సంఘస్థుల దగ్గర ఒప్పుకోరు, ఎక్కడ దేవుడి దగ్గర ఒప్పుకోరండి వీళ్ళు. ఇంకా అట్లాంటప్పుడు ఎవరితో, మనుషులతో ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. సామాన్యమైనటువంటి మనుషుల దగ్గర ఎందుకు ఒప్పుకుంటారు? అరే నా వీక్నెస్ తెలిసిపోతుంది, నా బలహీనత తెలిసిపోతుంది, నన్ను ఆటలాడిస్తారు, ఇదే ధోరణిలో ఉంటారు. ఎవరు చెప్పి ఒక్కసారి ఒప్పుకొని ఆ ధన్యత ఎలా ఉంటుంది చూడు, నీ మనసుకు ఎట్లా ప్రశాంతత ఉంటుందో చూడు చూడు ఒకసారి. దాన్ని చేస్తూ దాని ప్రకారంగా ఉంటూ కుమిలిపోయి కృషించిపోయి ఉండేదానికన్నా ఒప్పుకొని విడిచిపెడితే వర్ధిల్లుతావు కదా నాయన. అదే మాటగా చెప్తుంది వాక్యము. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఘనతనందునని రాయబడింది సామెతల గ్రంథంలో. ఎందుకు అసలు ఒప్పుకోవడం అంటే ఎందుకు ఇష్టం ఉండదు ఈనాడు? చిన్న విషయమేనా? నేనెందుకు ఒప్పుకోవాలండి, నేనెందుకు ఒప్పుకోవాలి, నేను ఒప్పుకుంటే మళ్ళీ నా గురించి తెలిసిపోద్దిగా, మందిరంలో అదే పని అంటారుగా, మందిరంలో ఇదే మాటని అంటారుగా. ఇటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉంటే అలాగనే ఉంటాయి. మన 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 ఆలోచనలు అలాగే ఉంటాయి. ఒప్పుకొని చూడు, నేను తప్పు చేశా, నేను మాట అన్నా, ఆ మాట అనకూడదైనా సారీ క్షమించు, ఏదో ఆ విషయంలో అనేసి వదిలే, నేను తప్పు చేశానులే అని అంటే ఎంత ఉపశమనం ఉంటుంది మనసులో, ఎంత హాయిగా ఉంటుంది. దాన్ని మనసులో పెట్టుకొని కృంగిపోయి కృషించిపోయి అన్నా, నేనన్నా ఇది కరెక్ట్ అన్నాను, నేనంటే తప్పేముంది, నేను చేశా తప్పు, కరెక్టే చేశా, నేను చేస్తే తప్పేముంది. మనల్ని మనం సమర్థించుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏడిపిస్తూ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన లోపల కృంగదీస్తూ, పరిశుద్ధాత్మ దేవుని మనసాక్షిని చంపుతూ మనము ఈనాడు జీవిస్తాం. ఎందుకు ఈ దౌర్భాగ్యపు స్థితి అంట? దేవుని వాక్యానికి లోబడవా? దేవుని వాక్యాన్ని నెరవేర్చవా? దేవుని వాక్యం ప్రకారంగా ఉండవా? జీవించవా? ఇంకెంత కాలం? 4వ కీర్తన 2వ చరణంలో, నరులారా ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? అబద్ధంగా ఎందుకు జీవిస్తున్నావు? అబద్ధమైన వాటి కొరకు ఎందుకు ఉంటున్నావు? వ్యర్థమైన వాటి కొరకు ఎందుకు జీవిస్తూ ఉన్నావు? వ్యర్థంగా నువ్వు ఎందుకు ప్రాకలాడుతున్నావు? ఎంతకాలం నా గౌరవాన్ని అవమానంగా మారుస్తావు? నన్ను ఎందుకు అవమానపరుస్తూ ఉన్నావు? నువ్వు పాపములు చేస్తూ, నువ్వు తప్పిదములు చేస్తూ ఎంతకాలం వరకు నువ్వు ఉంటావు? ఇప్పుడైనా మారు మనసు పొందవా? ఇదిగో ఇదే అనుకూలమైనటువంటి సమయం. ఇప్పుడైనా మారు మనసు పొందు, దేవుడు నీతో మాట్లాడతావు. మారు మనసు పొంది అంటే ఆ పూటకు మారు మనసు పొందడం కాదు, ఆ పూటకు ఒకటే కాదు, నువ్వు బతికున్నంత కాలము, దేవుడు వచ్చేంత కాలము, దేవుడు వచ్చినంత వరకు, దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళినంత వరకు నువ్వు నిందారహితుడిగా ఉండాలి. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. అది వ్యర్థమైన దాన్ని, ఆయన గౌరవాన్ని అవమానపరచుకోకుండా ఉండడం, ఆయన గౌరవాన్ని అవమానపరచుకుండా జీవించడం. నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి తెలుసా? నీ మట్టుకు నువ్వు, నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు అని నువ్వు ఉండాలి. అప్పుడే దేవుడు నీతో గొప్ప కార్యాలు చేస్తాడు. అప్పుడే దేవుడు నీ చింతన ఉండి నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు.
మనుషులను చూసి భయపడి ఆ పలానా వ్యక్తి ఇలా అంటాడు, పలానా వ్యక్తి ఇలా అంటాడు, ఇటువంటి ఆలోచనలను వదిలేయండి. పనికిరాని ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలు ఇవన్నీ వదిలేయండి. దేవుడు ఏమనుకుంటున్నాడు నా కొరకు, దేవుడు ఏం ఉద్దేశిస్తున్నాడు నా కొరకు, దేవుడి సంకల్పం ఏంది, దేవుడి చిత్తం ఏంది, ఇది ఎరిగి నువ్వు ముందుకు సాగు. ఒప్పుకో, ఫస్ట్ నీ పాపంలో ఒప్పుకో, నీ తప్పిదాలను ఒప్పుకో, దేవుని చెంత క్షమింపబడతావు. లేదంటే అవమానం పాలవుతావు. ఒప్పుకోకపోతే చాలా కష్టం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఎవడైతే ఒప్పుకుంటాడో, ఎవడైతే ఆయన ఆ గౌరవాన్ని అవమానానికి కాకుండా దేవుని ఆత్మానుసారమైన జీవితంలో జీవిస్తాడో వాడు గొప్పగా దీవించబడతాడు, గొప్పగా వర్ధిల్లుతాడు. కాబట్టి ఆ ఘనత, ఆ ధన్యత నీకు కావాలంటే, మనకు కావాలంటే మనము వాక్యానుసారంగా జీవించడం ఎంతో ప్రాముఖ్యం. మాట్లాడేది ఎంతైనా మాట్లాడచ్చు, చెప్పేది ఎంతైనా చెప్పొచ్చు ఇతరులకు వేలెత్తి చూపించి, కానీ పాటించడం చాలా కష్టం. కాబట్టి పాటించడం నేర్చుకుందాం, పాటిద్దాం, దేవుని వాక్యానికి లోబడదాం. దేవుడు మన చెంత ఉండి మనల్ని నడిపించును గాక. ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును. ఆమేన్.
మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియో మీరు ఓపెన్ చేసి ఉన్నారని అంటే, ఈ వీడియో వీక్షిస్తున్నారంటే దేవుడు మీతో ఖచ్చితంగా మాట్లాడబోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఈ వీడియో ద్వారాగా, ఈ వాక్యము ద్వారాగా మీరు బలపడినట్లయితే, దేవుడు మిమ్మల్ని బలపరిచినట్లయితే ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రభు పేట మనం చేస్తాం. దేవుడు మనల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో పూర్తిగా చూడండి, దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతారని నేను నమ్ముతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.